ఈ వీడియో గిట్ల మా అమ్మ చూసిందనుకో నా పని అంతే అన్నమాట. ఎప్పుడు కానీ సొంతంగా వంట చేద్దాం అనుకుంటే అది పెంటనే అవుతుంది కానీ వంట అయితే అస్సలు కాదన్నమాట. ఇంక ఇంట్లో ఎవ్వరు లేరు, నేను కూడా ఖాళీగా ఉన్నాను చెప్పేసి గోధుమ పిండి బెల్లం బజ్జీలు చేసుకుందామని అనుకున్నా. ఇంకా పిండి అవన్నీ మంచిగా కలుపుకున్న తర్వాత నూనెలో వేసేసరికి ఒక్కటి కూడా సరిగ్గా బజ్జీలు లెక్క వస్తలేవు. ఏమైంది ఏం కథ అని ఆలోచించిన, పిండి కొంచెం పలచగా అయింది కావచ్చు, అందుకే వస్తలేదని చెప్పేసి నేను మా నాన్నమ్మ కలిసి పిండి పలచగా అయిందని చెప్పేసి జొన్న పిండి కలిపినామన్నమాట. ఇంకా పిండి గట్టిగా అయితే ఇంకా బజ్జీలు మనకు మంచిగా అవుతాయని చెప్పేసి ఇద్దరు తెలివి ఫ్లాప్ అయిపోయింది అన్నట్టు ఇక్కడ. ఇంకా జొన్న పిండి వేసిన తర్వాత ఇంక ఇవైతే పాలకడల వంటారు చూడు, అచ్చం అవిటి లెక్క నచ్చినాయి అన్నమాట. నేను అనుకున్నట్టు బెల్లం బజ్జీలు ఎందుకు రాలేవో అసలు అర్థం కాలేదు. ఇంకేదైతే ఏముంది టేస్ట్ మాత్రం మస్తుందిలే అని చెప్పేసి ఇంక ఇది కూడా పాడేయకుండా అట్లనే తిన్నామన్నమాట. ఇంకా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే ఈ వీడియోకి లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఉంటా మరి, బాయ్ బాయ్.